Audio Jungle.
iBomma వెనక నిజం బయటకొచ్చింది. మొత్తం ఇండస్ట్రీయే షాక్. ఈ మధ్య సైబర్ క్రైమ్ టీం ఒక విషయం బయటికి చెప్పింది. iBomma వెనక ఉన్న వ్యక్తిని వాళ్ళు పట్టుకున్నట్టు వివరించారు. ఆ వ్యక్తి దగ్గర చాలా పెద్ద సంఖ్యలో సినిమా ఫైళ్లు ఉన్నట్టు సమాచారం. ఇలాంటి పని వల్ల సినిమా వాళ్లకు నష్టం చాలా పెరుగుతుందని చెబుతున్నారు. ఇంతలోనే iBomma 1 అనే మరో సైటు కనిపించిందని కూడా వీక్షకులు చెబుతున్నారు. దీనికి కూడా జాగ్రత్తగా ఉండమని పోలీసులు హెచ్చరించారు. ఈ విషయంలో సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఇది ట్రెండింగ్లో ఉందంటే అందరూ ఈ విషయం గురించే మాట్లాడుతున్నారనే మాట. మీరు ఇలాంటి ఉచ్చులో పడకూడదని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలాంటి సమస్యలు తెచ్చుకోకూడదని కోరుకుంటున్నా. సోషల్ మీడియాలో కనిపించింది ప్రతిదీ నిజం అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు. దాన్ని నమ్మి మీరు అదే నిజమేమో అనుకుని భ్రమలో ఉండొద్దు. అలాగే ఎవరికి చెప్పకండి, అలాగే షేర్ చేయకండి. ఏది నిజమో ఏది అబద్ధమో. దానివల్ల కొత్త సమస్యలు తెచ్చుకునే ప్రమాదం ఉంది.